యాక్టర్నా, డైరెక్టర్నా, రైటర్నా, యాంకర్నా, డబ్బింగ్ ఆర్టిస్ట్నా, what not everything. Cinema నమ్ముకున్నవాడిని. సినిమా అంటే అమ్మ నాకు, సినిమా అంటే ప్యాషన్ నాకు. మా నాన్నగారు 10th క్లాస్లో వెళ్ళి బతికేసి అని మా నాన్నగారు చెప్తే 16 ఏటి నుంచి శివాలోకి ఎంటర్ అయితే అప్పటి నుంచి సినిమానే నాకు అన్నం పెడుతుంది, నా కుటుంబాన్ని పోషిస్తుంది. సినిమా లేకపోతే నేను చచ్చిపోతాను. సో అదే ఆ కష్టాన్ని నమ్ముకుని ఉన్నాను. తనకు కూడా అదే చెప్పాను. నేను కూడా మామూలుగా అయితే అందరూ నా కూతురు అది ఇది అని అందరి దగ్గరికి తిరుగుతా. నేనేమన్నానంటే నీ సినిమానే నీకు సినిమాలు రావాలి, నీ కష్టమే నీకు సినిమా తెప్పించాలి. సో నీ కష్టాన్ని నమ్ముకో, ఇంకేం లేదు, ఇంక అంతకంటే ఇంకేం చెప్పను. మ్యాక్సిమం క్లాస్ పిక్తా ఉంటాను ఇంట్లో ఎక్కువ, ఏంటి సినిమా చూడలేదు, అది చూడలేదు, ఇది చూడలేదు. ఫాదర్ కంటే ఎక్కువ నన్ను ఏదో లెక్చరర్, టీచర్ అని పిలుస్తూ ఉంటారు ఇంట్లో ఇద్దరు. సో కష్టం అంతే, ఇంకా కష్టపడితే పైకి వస్తాం, లేకపోతే లేదు, అంతే, కష్టమే తప్ప ఇంకేం లేదు. కమల్ గారు కలిశారు, తర్వాత శశి గారు కలిశారు, కథ చెప్పారు, పుచ్చారామకృష్ణ గారు కలిశారు, కథ బాగుంది, సినిమా బయటకు వస్తున్న నమ్మకం ప్రొడ్యూసర్ని చూస్తే కలిగింది. సినిమా పక్కాగా డిజైన్ చేసిన పుచ్చారామకృష్ణ గారికి కలిగింది. కథ బాగా చెప్పాడు, డెఫినెట్గా ఇందులో 50% చేసిన సినిమా బాగుంటుందని శశిని చూస్తే నమ్మకం కలిగింది. That's it, వెళ్ళిపోయాను అంతే.